హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోనైతే ముందుగా అందరూ ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సో that నాకేంటంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాలని అయితే పుషప్ ఉంటుంది. ఈరోజు అయితే ఒక మంచి కొత్త వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటా అనుకుంటున్నారా? అదేనండి పప్పు గారెలు. సరే కానీ ముందు అదేం పప్పు చెప్పు అని అయితే అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నానండి. అదైతే పెసరపప్పు. పెసరపప్పుతో నేనైతే గారెలు అయితే వేశాను. టేస్ట్ అయితే బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇవైతే ఒక్కసారైనా ట్రై చేయండి, టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు. దానికోసం అయితే ప్రాసెస్ చూసేద్దాం మనం. ఫస్ట్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని మంచిగా అయితే ఫైవ్ ఫైవ్ సిక్స్ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో కొంచెం ఏమైనా డస్ట్ అవి ఇవి ఉంటే పోతాయి, ఇసుక రాళ్ళు ఇట్లా వస్తాయి కొన్ని కొన్ని టైమ్స్. సో మంచిగా మనం కడుక్కున్నామంటే అవన్నీ పోతాయి. Next five to six hours అయితే మంచిగా నానబెట్టేసుకోవాలి, చాలా నీళ్ళు పోసుకొని. అవి నానిన తర్వాత కొంచెం పప్పు అయితే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఒక గిన్నెలో. నెక్స్ట్ మిగతా పప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దాంట్లో కొంచెం వెల్లుల్లి, కారానికి సరిపోయేటట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ పట్టేసుకోవాలి. పేస్ట్ మొత్తం అలా పే పేస్ట్ పట్టేసుకున్న తర్వాతకి దాంట్లో కొంచెం సాల్ట్, అలాగే కరివేపాకు, ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలి. మనం ఇందాక పక్కకు తీసుకున్న పప్పు ఉంది కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం మొత్తం పేస్ట్ లాగా పట్టేసుకుంటాం కదా, సో అంత టేస్ట్ ఉండదు మెత్తగా ఉంటే. ఈ పప్పు యాడ్ చేసుకున్నామంటే మనకు తినేటప్పుడు పప్పు పప్పులాగా కొంచెం పంటికి తగులుతుంది, టేస్ట్ అయితే మనకు మంచిగా ఉంటుంది. అందుకనే పప్పు అయితే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసుకొని అది మంచిగా మంచిగా నూనె అయితే కాగిన తర్వాతకి చిన్న చిన్న గ్యారెల్లాగా ప్రెస్ చేసుకొని అయితే ఆ నూనె వేడివేడి నూనె అయితే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయితే వేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి, మళ్ళీ పైన రెడ్గా అయిపోతాయి కానీ లోపల అయితే కుక్ అవ్వవు. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లోపల మంచిగా అయితే కుక్ అయితే. అన్నీ వేసుకున్న తర్వాతకి టూ సైడ్స్ అయితే దోరగా వేపుకోవాలి. నేనైతే కొంచెమే అయితే పప్పు నానబెట్టాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, సో ఎలా వస్తుందో ఏంటో అని అయితే అనుకొని కొంచెం పప్పు అయితే నానబెట్టాను. అదేంటోనండి, మనం ఏది కొంచెం క్వాంటిటీలో చేసినప్పుడే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంకా కొంచెం నానబెట్టుంటే బాగుండు అని అయితే అనుకున్నాను. సో పర్లేదులే, ఇప్పుడైతే మంచిగా వచ్చింది కదా, ఇంకోసారి కూడా ట్రై చేసుకోవచ్చు. ఒక్కసారి ఎక్కువ వేసుకున్నా కూడా తినలేము, వాటి మీద విరక్తి వస్తుంది హెవీగా ఉన్నా కూడా. ఇట్లా అయితే మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి, రెడ్ కలర్ బ్రౌన్ కలర్ వరకు కాల్చుకొని అన్నీ ఇట్లనే కాల్చుకున్న తర్వాతకి ఇవైతే పిల్లలకి స్నాక్స్ టైంలో పెట్టినా కూడా ఇష్టంగా అయితే తింటారు. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పెట్టామనుకోండి మంచిగా అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఇవి ఉత్తిగా అయినా బాగుంటాయి. అండ్ అలాగే టీతో కాంబినేషన్లో తినండి, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోరు, మస్తు ఉంటుంది. ఈవినింగ్ టైం టీ అట్లా తాగుతారు కదా, ఆ టైంలో అయితే తీసుకోండి. సూపర్గా వచ్చినాయి టేస్ట్. మీరు కూడా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.